దేవి ఆలయం భారతదేశంలోని ఉత్తరాఖండ్లోని గర్వాల్ ప్రాంతంలో శ్రీనగర్ రుద్రప్రయాగ అలకనంద నది ఒడ్డున ఉన్న హిందూ దేవాలయం. ఈ గుడిలోని దేవి రూపం ఉదయం బాలికగా, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రం వృద్ధ స్త్రీగా మారుతూ పూజలందుకుంటుంది. గర్భగుడిలో అమ్మవారిపై సగభాగం మాత్రమే ఉంటుంది. విగ్రహం కింది భాగం కాళీమఠ్లో ఉంది. ఇక్కడ ఆమెను కాళీదేవిగా పూజిస్తారు. ఈ ఆలయం భారతదేశంలోని నూట ఎనిమిది శక్తి పీఠాల్లో ఒకటి. ఆమె ఉత్తరాఖండ్ పోషక దేవతగా, చార్ధామ్ల రక్షకురాలిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం దాదాపు ఎనిమిది దశాబ్దాల క్రితం నాటిది. ఈ ఆలయానికి పైకప్పు ఉండదు. ఈమెకు ధారామాత అని ఇంకొక పేరు కూడా ఉన్నది. ధారీదేవి ఆలయం పైన కప్పు ఉండదు. అలా కప్పు లేకుండా ఆలయాన్ని ఉంచడమే ధారీదేవికి ఆనందాన్ని కలిగిస్తుందని ఆ ప్రాంతానికి చెందిన హైందవులు భావిస్తూ ఉంటారు. ఈ ఆలయానికి అవతల గట్టున దారి అనే గ్రామం ఉన్నది. ఆ ఆలయాన్ని మరియు ఆ గ్రామాన్ని కలుపుతూ అలకనంద పైన ఊగే బ్రిడ్జి ఉంది. బద్రీనాథ్ రహదారి మార్గంలో తగిలే కల్యాసర్ అనే ప్రాంతంలో ఈ ధారీదేవి ఆలయం ఉంది. ఈ ఆలయం ఢిల్లీ నుంచి మూడు వందల అరవై కిలోమీటర్ దూరంలో, రుద్రప్రయాగ నుంచి ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది. ఈమె తనని పూజించిన వారికి ఎంత అభిమానంతో కాపాడుతుందో అదేవిధంగా తనను ధిక్కరించిన వారిని కూడా అంత భయంకరంగా శిక్షిస్తుంది. ఈ దేవి యొక్క అద్భుత శక్తిని సూచించే ఒక సంఘటన రెండు వేల పదమూడవ సంవత్సరంలో జూన్ నెల పదహారవ తేదీన జరిగింది. అలకనంద నది ప్రవాహాన్ని ఈ దేవత నియంత్రిస్తూ ఉంటుందని ఆ ప్రాంతంలోని ప్రజలు చెప్తూ ఉంటారు. అలకనంద నది ఈ దేవి యొక్క ప్రభావం కారణంగానే అలకనంద నది ప్రశాంతంగా ప్రవహిస్తూ భక్తులకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుందని ధారీదేవి ఆలయం దాదాపు ఎనిమిది శతాబ్దాలు ఉన్నట్లు చాలామంది భావిస్తున్నారు. సిద్ధపీఠం నిజానికి ఈ ఆలయం కొన్ని వేల సంవత్సరాల నుండి ఉనికిలో ఉందని మహాభారతంలో ఇవ్వబడ్డ సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఈ ఆలయం ఉన్న ప్రదేశాన్ని సిద్ధపీఠం అంది భాగవతంలో చెప్పడం జరిగింది. నూట ఎనిమిది శక్తిపీఠాలు ఈ ప్రదేశంలో మహాకాళి యొక్క అవతారమై ధారీదేవి వెలిసిందని, ఆ కారణం వల్ల ఈ ప్రాంతానికి అమోఘమైన మహత్యం ఏర్పడిందని మహాభాగవతంలో పేర్కొనబడింది. అమ్మవారికి చెందిన నూట ఎనిమిది శక్తిపీఠాలలో ధారీదేవి ఆలయం ఒకటి అని శ్రీమద్ దేవి భాగవతంలో చెప్పబడింది. ఉగ్రహంసం ఈ దా ఈ ధారీదేవి ఆదిశక్తి యొక్క ఉగ్రహంశం అని చెప్తారు. ఈ శక్తిని భక్తితో కొలిచిన వారికి ఎంత మేలు జరుగుతుందో ఆ శక్తిని ధిక్కరించిన వారికి కూడా అంతే కీడు జరుగుతుందని కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంత ప్రజలు విశ్వసించడం జరుగుతుంది. కేదార్నాథ్ ప్రాంతం క్రీస్తు పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఓ ముస్లిం రాజు పగలగొట్టి ముస్ మసీదు నిర్మించి మసీదు నిర్మించడానికి ప్రయత్నించాడు. ఆ రాజు చేసిన అపచారంతో కొండ చర్యలు విరిగిపడి కేదార్నాథ్ ప్రాంతం నేలమట్టమైపోయింది. దేవి మహిత్యాన్ని ప్రత్యేకంగా చూసిన ఆ ఇస్లాం రాజు తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. కాళీమాటలో నిజానికి అమ్మవారి మిగతా శరీర భాగం ఉండదు. ఆ స్థానంలో ఒక స్త్రీ యంత్రాన్ని పూజిస్తారు. దీన్ని ఆది శంకరాచార్యులు స్థాపించారు. ఈ పీఠానికి ఉత్తర దిశలో కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉంది.
రెండు వేల పదమూడు జూన్ పదహారున Alaknanda hydro power company limited నిర్మించిన మూడు వందల ముప్పై మెగావాట్ల అలకనంద హైడ్రో ఎలక్ట్రిక్ ఆనకట్ట నిర్మాణానికి మార్గం సుగమం చేయడానికి అమ్మవారి మూల మందిరాన్ని తొలగించి అలకనంద నదికి దాదాపు ఆరు వందల పదకొండు మీటర్ల ఎత్తులో ఉన్న కాంక్రీట్ ప్లా ప్లాట్ఫామ్లోకి మార్చారు. యాదృచ్ఛికంగా విగ్రహాన్ని తరలించిన కొన్ని గంటల తర్వాత వర్షం ప్రారంభమై చాలా రోజులు వర్షాలు పడి వరదలు వచ్చి కొండచరియలు విరిగి మొత్తం కొట్టుకుపోయింది. వరదల తర్వాత శిథిలావస్థకు చేరిన మూడు వందల ముప్పై మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్టు కోసం దేవతను తన అసలు స్థలం నుండి మార్చబడినందుకు ఆమె ఆగ్రహానికి గురైందని స్థానికులు, భక్తుల నమ్మకం. కొంత ఆలయం ఇప్పుడు దాని అసలు స్థానంలో నిర్మించబడింది.